palak paneer curry నా స్టైల్లో ఏ విధంగా చేస్తానో మీకు చూపిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. పిల్లలు పాలకూర తిన్నారు కదా, దానికి కాంబినేషన్గా ఇంకేదైనా కూర చేస్తే బాగుంటుందని చెప్పి ఆలోచించి ఈసారి అయితే palak paneer curry చేశాను. మీరు ఎప్పుడైనా ట్రై చేస్తారా? కామెంట్ చేయండి. ఇక ఫ్రెష్గా దొరికిన పన్నీరు, లేదు అంటే మీరు ఇంట్లో చేసుకున్న పన్నీర్ అయినా పర్వాలేదు, తీసుకొని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకోండి. దాన్ని నూనెలో లేదా బటర్లో ఫ్రై చేసి పక్కన పెట్టేసుకోండి. ఇక ఇప్పుడైతే మనకు మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటి, పాలక్ పన్నీర్ కాబట్టి పన్నీర్ అయితే ముక్కలుగా కట్ చేసుకున్నాము. మరి పాలకూర కూడా కావాలి కదా, అందుకని 2-3 పాలకూర కట్టలు తీసుకొని ఒక గిన్నెలో నీళ్ళైతే తీసుకొని ఈ పాలకూర కట్టలను అందులో వేసి క్లీన్గా కడుక్కొని ఈ విధంగా గడ్డి లేకుండా ఏరి పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకోండి. దాన్ని మెత్తని పేస్ట్ లాగా పట్టేసి పెట్టుకోండి. ఇక ఇప్పుడైతే మనము బటర్ అన్నా లేదు అని అంటే నెయ్యి లేకపోతే ఆయిల్తో మన ముందుగా కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కల్ని ఫ్రై అయితే చేసుకోండి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినాక వాటిని తీసి పక్కన పెట్టుకొని అదే మూకుల్లో ఇంకొంచెం ఆయిల్ వేసుకొని చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్లు 2 అయితే వేసుకోండి. ఆనియన్లు ఎక్కువ వేసుకుంటే గ్రేవీ ఎక్కువ వస్తుంది అనమాట. అందుకని చెప్పేసి ఒకటి పెద్దది లేదు అంటే చిన్నవి 2 అయితే తీసుకొని అయితే 2 తీసుకొని వాటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నా. మనం ఎంత చిన్నగా కట్ చేసుకుంటే అంత తొందరగా ఫ్రై అవుతాయి అన్నమాట. ఇప్పుడు అదే మూకుల్లో ఇంకొంచెం ఆయిల్ వేసుకొని హోల్ గరం మసాలా వేసేసుకోండి. ఎందుకంటే మనం చేసేది మసాలా కర్రీ కాబట్టి హోల్ గరం మసాలా వేసుకుంటేనే టేస్ట్ వస్తుంది అనమాట. ఇక అవి ఫ్రై అయిపోయిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్లు ఉన్నాయి కదా, అవి కూడా వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. ఆనియన్ తొందరగా ఫ్రై అవ్వడానికి మధ్యలో మీకు కావాలి అంటే ఒక స్పూన్ ఉప్పు కూడా వేసుకుని అవి తొందరగా ఫ్రై అయిపోతాయి. ఆ తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని అది కూడా ఫ్రై అయిపోయినాక కొంచెం పసుపు వేసుకోండి. ఆ తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న పాలకూర ఉన్నది కదా, దాన్ని అయితే పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. ఎందుకంటే మనం పచ్చి పాలకూరను మిక్సీ పట్టుకున్నాం కాబట్టి ఎక్కువసేపు ఫ్రై కానివ్వండి. అది కొంచెం పచ్చివాసన పోయినాక కావాల్సినంత ఉప్పు వేసుకొని కలుపుకోండి. ఆ తర్వాత 4 పచ్చిమిరపకాయలు ఈ విధంగా చీల్చుకొని అందులో వేసుకోండి. పచ్చిమిర్చి కూడా ఫ్రై అయిపోయిన తర్వాత అందులో కావలసినంత కారం వేసుకోండి. ఏమన్నా ఉప్పు కూడా తక్కువ ఉంటే అప్పుడు వేసేసుకోండి. లాస్ట్లో ధనియాల పొడి వేయండి. అవి మొత్తం ఫ్రై అయిపోయి పాలకూరలో ఉన్న వాటర్ అంతా ఇంకిపోయిన తర్వాత పాలకూర ఫ్రై అయిపోతే ఈ కలర్లోకి వస్తుంది. అప్పుడు పన్నీర్ను కూడా వేసేసుకొని కొద్దిసేపు మూత పెట్టేసి చూడండి కలర్ ఎలా వచ్చిందో. ఆయిల్ పైకి వచ్చేంత వరకు చూసుకొని బంద్ చేసుకోవాలి. మీరు ఏ విధంగా చేస్తారో కామెంట్ చేయండి. ప్రజెంట్ అయితే ఒక చిన్న లైక్ అండి. ఉంటాను, బాయ్.